ఎంతో రుచిగా ఎంతో సువాసనతో ఉండే ఈ menthikuratomatochutney ఈరోజు మీకు నేను చూపిస్తున్న అన్నంలోకి టిఫిన్స్లోకి చాలా బాగుంటాయి. దీనికి కావాల్సిన పదార్థాలు రెండు కట్టలు మెంతికూర, ఐదు టమాటాలు, నాలుగు ఎండుమిర్చి, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, కొంచెం చింతపండు తీసుకోండి. ఈ మెంతాకులు ఏంటంటే type one type two diabetic రోగులకు చక్కెర స్థాయి నియంత్రించడంలో సహాయం చేస్తుందండి. ఇప్పుడు టమాటాలు చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లో ఈ టమాటో కొంచెం చింతపండు వేసి మూత పెట్టి దగ్గరగా మగ్గనివ్వండి. కొంచెం పసుపు వేయండి. పసుపు వేసి చక్కగా మగ్గాలి. మగ్గిన దాన్ని చల్లారేదాకా పక్కన పెట్టుకుందాం. మెంతాకుల వలన ఏంటంటే మలబద్ధకం వంటి సమస్యలు నివారిస్తుందండి. వాళ్ళు తినడం వలన తల్లిపాలు చక్కగా మనకి సమృద్ధిగా ఉంటాయి. పిల్లలకి కడుపులో నులుపురుగులు ఉంటే ఒక స్పూన్ మెంతాకుల రసాన్ని తాగించాలి. ఇప్పుడు చూసారా, చక్కగా మగ్గిపోయింది. దీన్ని పక్కన పెట్టి ప్యాన్లో మళ్ళీ ఆయిల్ వేసుకొని ధనియాలు, జీలకర్ర మంచి సువాసన వచ్చేదాకా వేగాలి. అప్పుడు ఒక మూడు స్పూన్లు అయితే నువ్వులు తీసుకోండి. నువ్వులు తీసుకొని చిటపటలాడి చక్కగా వేగిన వాసన వచ్చిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి మన కారానికి తగ్గట్టు నేను ఏడెనిమిది పచ్చిమిర్చి, ఒక నాలుగో ఎన్నో ఎండుమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి చక్కగా తెల్లగా చక్కగా మంచి వాసన వచ్చేదాకా వేగాలండి. వేగిన దాకా మనం వెయిట్ చేయాలి. ఈ మెంతాకులు దగ్గు, బ్రాంకైటిస్, ఎగ్జిమా వంటి వ్యాధులతో పోరాడుతుంది. అలాగే మగవాళ్ళలో టెస్టోస్టెరాన్ హార్మోన్ ఉత్పత్తి పెరుగుతుంది. ఈ ఆకులన్నీ చక్కగా తీసుకొని మెంతాకులు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఈ లోపల మన ఆరోగ్యానికి మేలు చేసే ఆకుకూరలో మెంతాకు ఒకటి అని అందరికీ తెలుసు కదా. ఇప్పుడు ఈ మెంతికూరను వేసేసి బాగా మగ్గాలండి. మెంతికూర మగ్గకపోతే చేదొస్తుంది. మెంతికూరతో పప్పు, పచ్చడి ఎక్కువగా చేసుకుంటారు. నేను చేసే ఈ స్టైల్లో, ఈ పద్ధతిలో ఈ మెంతాకు పచ్చడి చేసుకో తినండి, లొట్టలేసుకుంటూ తింటారు. సూపరు అండ్ టేస్టీ పచ్చడి అండి, చాలా బాగుంటుంది. చూసారా, మెంతాకు వేగింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టి గ్రైండర్ జార్ తీసుకొని వీటిని కచ్చా పచ్చాగా ముందు గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే టమాటో గుజ్జు ముందు వేసాను, కానీ తర్వాత ఇది పచ్చడిని గ్రైండ్ చేశాక వేద్దామని అప్పుడు మళ్ళీ వేసుకున్నాను. ఈ రెండు కలిపి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి, తగినంత ఉప్పు వేసి. ఈ మెంతికూర మిశ్రమము, టమాటో మిశ్రమము తగినంత ఉప్పు వేసుకోండి. కావాలి అనుకున్న వాళ్ళు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. నేను వేసుకోలేదండి, నేను కొంచెం బెల్లం ముక్క వేసుకున్నాను మెంతికూర చేదు విరగడానికి, టేస్ట్ రావడానికి. ఇలాగ దాన్ని కచ్చా పచ్చా రుబ్బుకొని బేసన్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత పైన పోపు, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఇంగువ, ఎండుమిర్చి, కరివేపాకు, ఈ పోపు అంతా చక్కగా సువాసన వచ్చేదాకా వేగాలి. నేను ఇప్పుడు ఉప్పు సరి చూసుకోండి, నేను కొంచెం తగ్గిందని ఉప్పు వేసుకున్నాను. మళ్ళీ ఉప్పు అంతా ఒకసారి వేస్తే ఉప్పునైపోతుందని కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా ప పచ్చడిని తీసుకొని దాని మీద పోపు అంతా కూడా వేయించుకు వేయించుకొని ఆ పోపును వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ పోపునంతట్లో ఈ పచ్చడిలో వేసుకోవాలి. అండి, గుమగుమలాడే menthikuratomatochutney రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.